రావణుడు చనిపోయే ముందు లక్ష్మణుడితో ఏం మాట్లాడాడో మీకు తెలుసా? శ్రీరాముడు తన బాణాన్ని రావణుడి మీద వేయడంతో రావణుడు కింద పడిపోతాడు. రావణుడు చనిపోతూ ఉండగా రాముడు లక్ష్మణుడిని రావణుడి దగ్గరికి వెళ్లి అతను ఏం చెప్తాడో విను అని అంటాడు. లక్ష్మణుడు రావణుడి దగ్గరికి వెళ్తాడు. అప్పుడు రావణుడు నవ్వుతూ, నేను ఒక ప్రశ్న అడుగుతాను, దానికి సమాధానం ఇవ్వు అని అడుగుతాడు. నీవు ఒక క్షత్రియుడివి, నేను ఒక బ్రాహ్మణుడిని. నీ కులం కన్నా నా కులం గొప్పది. నేను నాలుగు వేదాలను చదివిన ఘనుణ్ణి. నా సేన మీ సేన కన్నా గొప్పది. నా సేనలో ఎలాంటి యోధులు ఉన్నారు అంటే వాళ్ళని చూసి సాక్షాత్తు దేవతలు కూడా భయపడతారు. నా కుమారుడు ఇంద్రజిత్ ఆ ఇంద్రుడిని బందీగా తీసుకున్నాడు. నేను ఆ యముడిని మరియు శనిదేవుడిని బందీ చేశాను. ఇంత గొప్ప వాళ్ళు అయిన మమ్మల్ని ఎక్కడి నుండో సరైన వస్త్రాలు ధరించకుండా, కాళ్ళకి చెప్పులు కూడా లేకుండా వచ్చి మా భూమి మీద నన్నే ఓడించారు. అసలు తప్పు ఎక్కడ జరిగింది? అసలు నేను ఎలా ఓడిపోయాను అని అడుగుతాడు. లక్ష్మణుడు నవ్వుతూ, నాకు తెలియదు బ్రాహ్మణ, మీరే తెలియజేయండి అని అంటాడు. అప్పుడు రావణుడు ఇలా అంటాడు, నేను సీతాదేవిని అపహరించడం నా తప్పు. నేను ఎంత దిగజారాను అంటే ఇక నేను ఎన్ని పుణ్యాలు చేసినా ఈ పాపం నుండి బయటకు రాలేను. ఇదే నేను ఓడిపోవడానికి కారణం అని అంటాడు. మీరు రామ్ భక్తులైతే జై శ్రీరామ్ అని కామెంట్ చేసి సబ్స్క్రైబ్.